అందరికీ నమస్సుమాంజలు స్తోత్ర కథనమునకు స్వాగతము శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామావళి లక్ష్మీదేవి మనకు సంపదలను ఇచ్చే తల్లి సంపద అంటే ధనం ఇల్లు వాకిలి ఉద్యోగం అన్యోన్యమైన దాంపత్యం మనశ్శాంతి ఆరోగ్యం ఆనందం ఇవన్నీ శ్రీ లక్ష్మీదేవి ఆరాధన వల్ల లభిస్తాయి లక్ష్మీదేవి కళకళలాడే ఇంట్లో ప్రవేశిస్తుంది అంటారు అంటే ఏమిటి లక్ష్మి ఇంట్లో ఉండాలంటే ఇంటిని శుభ్రంగా శుచిగా ఉంచుకోవడం శుభ్రమైన వస్త్రాలను ధరించడం కుటుంబ సభ్యులు కలహాలు లేకుండా ఉండడం వాదనలు లేకుండా సమస్యలను కలిసిమెలిసి పరిష్కరించుకోవడం ఉదయమే లేవడం బంధుమిత్రులతో కలిసిమెలిసి ఉండడం పూజలు వ్రతాలు చేయడం ఈ విధంగా జీవనాన్ని నిర్మించుకుంటే లక్ష్మీదేవి మీ ఇంటినే నివాసంగా ఉంచుకుంటుంది ఎక్కడ లక్ష్మీదేవి నివాసం ఉందో అక్కడ సరస్వతీదేవి అనగా విద్య పార్వతీదేవి అనగా శక్తి దుర్గాదేవి అనగా ధైర్యము ముగ్గురు దేవతలు కూడుతారు కొలువుంటారు క్రమశిక్షణ నియమబద్ధమైన జీవితం శుభ్రత ఆరోగ్యకరమైన ఆహార నియమాలు మర్యాద మన్నన ఇవి జగజ్జనుని పార్వతీదేవి సంపదలను ఒసగే లక్ష్మీదేవి తెలివితేటలను వికసింపజేసే మాత సరస్వతీదేవి ధైర్యాన్ని శక్తిని ఒసంగే మాత దుర్గాదేవి మీ ఇంట కొలువై ఉండడానికి ఇష్టపడే లక్షణాలు ఈ లక్షణాలను మనలో పెంపొందించుకొని ముగ్గురు అమ్మలను ముగ్గురు అమ్మల మూలపుటమ్మను మన ఇంటికి ఆహ్వానిద్దాం ఇక శ్రీ లక్ష్మీ అష్టోత్తరంతో లక్ష్మీదేవి పాదాలకు కుంకుమార్చన చేద్దాము శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ఓం ప్రకృత్యై నమ వికృత్యై నమ ओम ओ विद्यांसूतहित नमः, नम श्रद्धा नम ओं विभूत नम ओं सुरभ्यय नम ओं पर नम ओं वाचे नम ओं पदमाल नम ओं पदमाय नम ओं शुच्य नम ओं स्वाहाय नम ओं स्वधा नम ओं सुधा नम ओं धनिया नम ओं हिरण्य नम ओं लक्ष्म नम ओं नमः नम ओं नमः ओं आदि नम ओं दि नम ओं दीप्ताय नम ओं वसुधा नम ओं वसुधारिण्य नम ओं कमलाय नम ओं कांताये नम ఓ క్రోధసముద్భవాయ నమ ఓం అనుగ్రహప్రదాయ నమ బుద్ధ్యై నమ అనఘాయ నమ ఓం హరివల్లభాయ నమ అశోకాయ నమ అమృతాయ నమ ఓ దీప్తాయ నమ ఓకశోక వినాశి నమ ధర్మనిలయాయ నమో ఓం కరుణాయ నమ ओम लोकमात्रे नम ओम पद्म्रिया नम ओम पद्मस्ताय नम ओम पदमाक्ष नम ओम पद्म नम ओम पद्मोद्भवाय नम ओम पद्म्य नम ओम पद्मनाभ प्रिया नम ओं नमः ओं पद्मय नम ओ दई नमः ओं पद्म नम ओं पद्म्यगंधा नम ओं सुप्रसन्ना नम ओं प्रसादाभ्य नम ओं प्रभाय नम ओं चंद्रवदनाय नम ओं चंद्रा नम ओं चंद्रसहोदर नम ओं चतुर्भुजा नम ओं चंद्र रूपा नम ओं इंदिराय नम ओं इंदुशीतला नम ओम आह्लाद नम ओं नमः नम ओ शिवाय नमः ओ सत्ये नमः ओं विमलाये नमः ओं विमलाय नमः ओं विश्वजन्य नमः ओं पुष्ट्य नमः ओं दारिद्रनासी नम नमः प्रीतिपुष्कण्य नम नमः नम ओं बराये नमः ஓம் ஸ்ரீயை நம நம ஓலா நம ஓம் வராரோ நம ஓம் யசஸ்விம் ஓம் உதராங்கை நம ஓம் ஹேம மாலி நம ஓம் ஹரிணை நம ஓம் தனதானியை நம ஓம் சித்தை நம ஓம் ஸ்ரீணசோம நம ॐ शुभप्रदाय नमः ॐ रूपमेश्वगतानन्दायै नमः ॐ वरलक्ष्मै नमः ॐ वसुप्रदायै नमः ॐ सुभायै नमः ॐ हिरण्यप्राकारायै नमः ॐ समुद्रतनयायै नमः ॐ जयायै नमः ॐ मङ्गलाय नमः ॐ देव्यै नमः ॐ विष्णुवक्षस्थलस्थितायै नमः ॐ विष्णुपत्न्यै नमः ॐ प्रसन्नाक्षै नमः ॐ नारायणसमाश्रितायै नमः ॐ दारिद्रध्वंसिन्यै नमः ॐ देव्यै नमः ॐ सर्वोपद्रववारिण्यै नमः ॐ नवदुर्गायै नमः ॐ महाकाल्यै नमः ॐ ब्रह्मविष्णुशिवात्मिकायै नमः ॐ त्रिकालज्ञानसम्पन्नाय नमः ఓం భువనేశ్వర్య అష్టోత్తర అష్టోత్తరైతనామావళి శుభం సర్వే జనా సుఖినో భవంతు